హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే పీతల ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ పీతల ఫ్రై మనం కోల్డ్ అయినప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి కొద్దిగా రిలీఫ్గాను ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. పీతలను అయితే ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడయ్యాక రెండు లవంగం, రెండించుల దాల్చిన చెక్క వేసుకొని, సన్నగా కట్ చేసుకున్న వన్ కప్ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని, ఉల్లిపాయలంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోని వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలంతా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చి వాసన పోయేంత వరకు మరో రెండు నిమిషాల పాటు వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యింది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిన్న మీడియం సైజ్ టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలని మరీ ఎక్కువ వేయకుండా కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. టమాటాలంతా మగ్గేంత వరకు వీటిని అయితే రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలంతా మంచిగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను కూడా వేసుకోవాలి. ఈ పీతలని రెండు నిమిషాల పాటు ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనమైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటిలో నుంచి వాటర్ అంతా కూడా సపరేట్ అయ్యింది. ఒక నిమిషం పాటు మంచిగా వీటిని అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ మసాలాలంతా పీతలకి పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. వీటిని ఆయిల్లోనే మంచిగా కలుపుకోవాలి. వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకొని ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వీటిని అయితే ఉడికించాలి. మనము గ్రేవీ టైప్ చేయడం లేదు కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకొని డ్రైగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి డ్రైగా రావాలి, అప్పుడే వీటికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అంతా కలుపుకొని కొత్తిమీర వేసుకుంటే మన పీతల ఫ్రై అయితే రెడీ అండి. ఈ పీతల ఫ్రై మనం జలుబు చేసినప్పుడు వీటిని కానీ తిన్నామనుకోండి, మనకి కొద్దిగా రిలీఫ్ కూడా వస్తుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.